ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలను తక్షణమే కొనసాగించాలని ఎన్నికల కోడ్ ఉండగా ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం బిల్లులు చెల్లించలేదనే నెపంతో పేదలకు అందించే ఆరోగ్యశ్రీ సేవలను బంద్ చేయడంపై సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక స్టేడియం రోడ్లో ఉన్న సిపిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మధు మాట్లాడుతూ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేయడంతో పేదలు మానసిక ఆందోళనలో ఉన్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర గవర్నర్ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సామాన్యుల జీవితాలను కాపాడటానికి ప్రయత్నించకపోతే పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం ఎన్నికల ముందు బంద్ చేయకుండా ఇప్పుడు సమ్మె చేస్తారా అని మండిపడ్డారు. అప్పుడు జగన్ అంటే భయం, ఇప్పుడు పేదల ప్రాణాలతో చెలగాటంగా వారి తీరు ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి బకాయి పడిన బిల్లులను చెల్లించాలని మధు డిమాండ్ చేశారు.
ఆసుపత్రి యాజమాన్యులు అందరూ కూడా వాళ్ళ సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ బకాయిలు వెంటనే విడుదల చేయాలని మేము కూడా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ కూడా న్యాయబద్ధమైంది. కానీ ఎన్నికల కమిషన్, ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో బంద్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏ ప్రభుత్వం లేదు, కొత్త ప్రభుత్వం రాలేదు, పాత ప్రభుత్వం లేదు. ఈ నేపథ్యంలో మీరు బంద్ చేయడం వల్ల నలిగిపోతున్నది, నష్టపోతున్నది, మరణిస్తున్నది సామాన్య దళిత, బహుజన, పీడిత, పేద వర్గాలు. దయచేసి ప్రైవేట్ యాజమాన్యంలో ఆలోచించండి. మీ బకాయిల కోసం మీరు కాకపోతే దశల వారీగా ఆందోళన చేయండి, కానీ ముందు ఆరోగ్యశ్రీని ఇమీడియట్గా కూడా కొనసాగించమని కోరుతున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేదా సిఎస్ జవహర్ రెడ్డి గారు కానీ, జిల్లా కలెక్టర్లు కానీ తక్షణమే వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన బకాయిలు విడుదల చేసి ఆరోగ్యశ్రీని ఇమ్మీడియట్గా అమలు చేయాలి. లేని పక్షంలో మాత్రం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే మా దృష్టికి వచ్చింది. అందుకని తక్షణమే ప్రభుత్వం, గవర్నర్ కూడా జోక్యం చేసుకుని ఈ బకాయి విడుదల చేసి ఆరోగ్యశ్రీని ఇమ్మీడియట్గా యథావిధిగా కొనసాగించాలని కోరుతున్నాం.